విశాఖ జిల్లా గాజువాక మండలం స్మార్ట్ విద్యుత్ మీటర్ మార్చుకోవద్దు అని సిపిఎం పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎం జగ్గునాయుడు పిలుపు. గాజువాక 76వ వార్డులో స్వతంత్ర నగర్, రిక్షా కాలనీ, బర్మా కాలనీ లోగల సిపిఎం పార్టీ నాయకులు జిల్లా అధ్యక్షులు ఎం జగ్గునాయుడు స్మార్ట్ విద్యుత్ మీటర్ పెట్టుకోవద్దని, దాని వలన అదానీ గ్రూప్కి ఒక మీటర్ మీద సుమారుగా 13,000 రూపాయలు ఖర్చు అవుతున్న సందర్భంలో ఆ 13,000 రూపాయలు మన యొక్క కరెంటు ఛార్జీల రూపంలో ప్రతి నెల వసూలు చేసుకుని కంపెనీ పురోగతికి దోహదపడుతుంది. గత వైసీపీ పార్టీ హయాంలో స్మార్ట్ మీటర్లపై కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు అన్నవి ఉండవని తెలిపిన అబద్ధాలు కూటమి ప్రభుత్వం ఇప్పుడు స్మార్ట్ మీటర్లు తప్పకుండా పెట్టుకోవాలని, లేని ఎడల మీకు కరెంటు ఉండదని బెదిరింపు సూచనలతో ప్రవర్తించడం దుర్మార్గమని ఈ సందర్భంగా తెలియజేశారు. గాజువాక జోన్ సిపిఎం కార్యదర్శి ఎం రాంబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అబద్ధాల ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టుకోలేని వైనంలో వ్యవహరిస్తుందని, తక్షణమే స్మార్ట్ మీటర్లు పెట్టుకోకుండా మీరు ఎదురు తిరగాలని ఈ సందర్భంగా తెలియజేశారు. వార్డు సిపిఎం అధ్యక్షులు డి రమణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా స్మార్ట్ మీటర్లు పెట్టుకోకుండా వ్యతిరేకత చూపిస్తే గనుక మీకు ఎటువంటి సర్ఛార్జీల రూపంలో బిల్లులు చెల్లించవలసిన అవసరం లేదని, స్మార్ట్ మీటర్ల వల్ల మీరు ముందుగానే డబ్బులు చెల్లించి రీఛార్జ్ రూపంలో ఉంచుకున్నప్పుడు దాని యొక్క కరెంట్ అవసరమైనప్పుడు ఉపయోగించుకునే విధంగా ఉండదు. ఎండాకాలంలో కానీ ఇతర సమయాల్లో అవసరానికి మించి వాడే విధంగా ఛార్జీలు వ్యవహరిస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. తక్షణమే మాట కోపం ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోవాలని కోరారు. నిలబెట్టుకోకపోతే ప్రజల ఆగ్రహం రూపంలో ధర్నా నిర్వహించే విధంగా చర్యలు చేపడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ రావు, తిరునాడు రామారావు, ఇతర కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
ఏంటంటే స్మార్ట్ మీటర్ మామూలు మీటర్ అడగండి అమ్మా. మామూలు మీటర్ పెట్టేసండి, స్మార్ట్ రేట్ మాత్రం పెట్టేసుకోండి. స్మార్ట్ మీటర్ చాలా చాలా నష్టం మీకు. 9,000 మీరు డబ్బులు కట్టాలి దానికోసం. మళ్ళీ బాగాలేకపోతే మీకు ఫ్రీగా మారుస్తారు. ఇది ఆ కంప్లైంట్ ఇవ్వండి, ఫ్రీగా మారుస్తారు. అవునా? మీకు ఫ్రీగా మారుస్తారు. అది కంప్లైంట్ పెట్టి చేయించండి. ఆ పెట్టినోడు మాత్రం అదాని మీటర్ పెట్టకుండా జాగ్రత్త చూసుకోండి. అది my main. అదే
మా స్మార్ట్ మీటర్లో పెడుతుంటారు, వస్తుండ్రు. మీకు బాగుంటది, మీకు అన్ని విధాలు బాగుంటాయి, మీకు ఒక 200 ఇస్తే చాలు మేము మీటర్ పెట్టేస్తామని చెప్పేసి వస్తారు. ఆ మీటర్ కాస్ట్ 13,000 రూపాయలు. ఆ మీటర్ కాస్ట్ కూడా మనమే కట్టాలి. ఉదయం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు. సెల్కి రీఛార్జ్ ఎలా చేస్తాం అలా చేసుకోవాలంట. సడన్ గా ముందు కొన్న డబ్బులు కట్టేసి రీఛార్జ్ చేసుకుంటే 200 వస్తే 200 వరకు వస్తుంది, ఆగిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ మనం అర్ధరాత్రిలో మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటేనే అవుతుంది. అలాంటి మీటర్లు పెడతాను. ఎక్కడ కూడా పెట్టనివ్వకుండా ఆపుతాను మనం. ఇక్కడ కూడా ఎందుకంటే స్లమ్ ఏరియా కాబట్టి వీళ్ళకి ఏం తెలియదు కాబట్టి వీళ్ళైతే ముందు పెట్టేసుకుంటారని చెప్పేసి ప్రధానంగా ఎక్కడ స్లమ్ ఏరియాలు ఉన్నాయో అక్కడ వస్తున్నారు అన్నమాట.
గాజువాక సిపిఎం పార్టీ జోన్ కార్యదర్శి ఎం రాంబాబు, గాజువాక సిపిఎం పార్టీ జోన్ కార్యదర్శి. ఈ స్మార్ట్ మీటర్లు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే విశాఖపట్నం జిల్లా అంతా, గాజువాక ప్రాంతం అంతా కూడా ఈ స్మార్ట్ మీటర్ల వల్ల వచ్చిన నష్టాలు, దాని ఇబ్బందులన్నీ కూడా ప్రజలు చైతన్యం చేసి ఉద్యమాన్ని తీవ్రతం చేయాలని కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే స్మార్ట్ మీటర్లు అంటే కరెంటును కూడా ఈరోజు బొగ్గు కానీ, గనులు కానీ, ప్రకృతి సంపద అంతా కూడా దోచుకున్నారు అదాని. అది సామాన్యుడికి అందుబాటులో ఉన్నది. ఈ కరెంటును కూడా దోచుకోవాలని అదాని చాలా కుట్రపూరితంగా, చాలా ప్లాన్ ప్రకారంగా చేస్తున్నాడు. ఆ ప్లాన్లో నరేంద్ర మోడీ కీలక పాత్ర వహిస్తున్నాడు. దానికి మేము రాష్ట్రంలో అధికారంకి వస్తే కరెంటు ఛార్జ్ తగ్గిస్తాం. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏసీలో బాగా తగ్గిస్తాను అధికారం వచ్చిన జగను, చంద్రబాబు నాయుడు, పవన్ వీరిద్దరూ కూడా ఏం మాట్లాడుకున్న అదానికి కొమ్ము కాస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమం ప్రజలందరూ పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు రమణ, గాజువాక జోన్ సిఐటియు అధ్యక్షులం. ఈరోజు అదానీ ప్రభుత్వం పేద ప్రజలపైన భారాలు వేయడానికి ప్రయత్నం చేస్తూ స్మార్ట్ మీటర్లను ప్రతి ఏరియాలో కూడా బిగించాలని చెప్పేసి పన్నాగం పన్నింది. అలాగే ఈ పన్నాగంలో ప్రధానంగా ఎక్కడైతే స్లమ్ ఏరియాలు ఉంటాయో ఆ స్లమ్ ఏరియాల్లో వాళ్ళకి ఏమీ తెలియదు కదా, ముందు బిగించేద్దాము, బిగించిన తర్వాత వాళ్ళే చూసుకుంటారని చెప్పేసి ఉద్దేశంతో స్లమ్ ఏరియాల్లో ఎక్కువ బిగించడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ స్మార్ట్ మీటర్ కానీ ఎవరైనా ఒకసారి బిగించుకుంటే ఆ మన మెడకు మనమే ఉరేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి దయచేసి ప్రజలు ఎవరూ కూడా స్మార్ట్ మీటర్లు బిగించుకోవద్దని చెప్పేసి ఈ రోజు రిక్షా కాలనీ రామచంద్ర నగర్ గ్రామంలో పాదయాత్ర చేసి ప్రజలందరినీ కూడా అవేర్నెస్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ స్మార్ట్ మీటర్ ధర 13,000 రూపాయలు. ఈ 13,000 రూపాయలు కూడా 6 సంవత్సరాల్లో మనమే తీర్చాలి. ఇది బిల్లుల్లో వేస్తారు. అలాగే డే ఒక బిల్లు, నైట్ ఒక బిల్లు. ఎప్పుడైతే మనం కరెంట్ ఎక్కువ వాడతామో అప్పుడు డబుల్కు డబుల్ కరెంట్ రేటు పెంచి ఈ స్మార్ట్ మీటర్లో వేయడానికి చూస్తూ ఉన్నారు. అంటే ఉదాహరణగా 500 రూపాయలు బిల్లు వచ్చిందంటే దాన్ని మనకి 2,500, 3,000 రూపాయల వరకు బిల్లు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ. అలాగే కూటమి ప్రభుత్వం కూడా గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి నారా లోకేష్ గారు చెప్పారు. ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎక్కడైతే స్లమ్ ఏరియాలు ఉన్నాయో ఆ స్లమ్ ఏరియాలన్నీ కూడా ముందు పెట్టాలని చెప్పేసి అధికారులకు చెప్పడం అనేది చాలా దుర్మార్గం. ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ప్రజలపై భారాలు వేయకుండా వెంటనే ఈ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శి. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి పాలన ఒడ్డు దాటే వరకు వాడమల్లన్న, ఒడ్డు దాటాక బోడిమల్లయ్య చందంగా పరిపాలన ఉంది. గత వైసీపీ ప్రభుత్వం కేంద్ర మోడీ ప్రభుత్వ ఆదేశాలతో రాష్ట్రంలో ప్రజల ఇళ్లకి విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టి ధరలు విపరీతంగా పెంచి దోపిడీ చేస్తూ ఉంది. కాబట్టి స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి, ఈ దోపిడీ ప్రభుత్వాన్ని ఓడించండి, మాకు అధికారం ఇవ్వండి, మేము అధికారంలోకి వస్తే మేము స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తాం, పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పని ఎన్నికల ముందు కూటమి నాయకులు హామీ ఇచ్చారు. ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి పట్టం కట్టారు. మరి అధికారం చేపట్టిన తర్వాత కూటమి ప్రభుత్వం చేస్తుంది ఏంటి? ఏ స్మార్ట్ మీటర్లు అయితే రద్దు చేస్తామని చెప్పన్నారో ఆ స్మార్ట్ మీటర్లని పరిశ్రమలు పెట్టారు, వ్యాపారవేత్తలు పెట్టారు, చిన్న చిన్న చిరు వ్యాపారులు పెట్టారు. ఇప్పుడు ప్రజలు ఇళ్ళకి పెడతా ఉన్నారు. ఇప్పటికే ప్రజలు ఉన్నటువంటి మీటర్లకి బిల్లులు చెల్లిస్తున్నారు, కరెంటు బిల్లులు చెల్లిస్తున్నారు. ఇప్పుడు అదనంగా మీటర్ కోసం ఎందుకు బిల్లులు చెల్లించాలండి? అదానీ స్మార్ట్ మీటర్ కోసం ప్రతి ఒక్కరూ 9,000 నుంచి 18,000 రూపాయల వరకు బిల్లులు కట్టాలంట. అలాగే వీటిని 93 నెలల్లో అడ్జస్ట్ చేస్తారంట. ఈ విధంగా రాష్ట్ర ప్రజల మీద కూటమి ప్రభుత్వం 25,000 కోట్ల రూపాయల భారాలు వేస్తుంది. మేము సిపిఎం పార్టీగా ఒకటే ప్రశ్నిస్తున్నాం, అదానీ లాభాల కోసం ప్రజల మీద భారాలు వేయడం మీకు ధర్మమా, న్యాయమా? ఈ సరైన కాదు చెప్పదలుచుకున్నాం మేము. ఆయన లాభాల కోసం ప్రజలను భారాలు భరించాలండి. స్మార్ట్ మీటర్లు అంటేనే దోపిడీ నిలయం. ఈరోజు సాధారణ ప్రజానీకం మెసేజ్ చూడలేరు, ఆ టైంలో బిల్లు ఉండదు, డబ్బులు ఉండవు. ఇప్పుడు పద్ధతి ప్రకారంగా బిల్లు వచ్చి 15 రోజుల వరకు ప్రజలు డబ్బులు కట్టడానికి అవకాశం, బిల్లు చెల్లడానికి అవకాశం ఉంది. స్మార్ట్ మీటర్లు ముందుగా డబ్బులు కట్టాల్సిన పరిస్థితి. డబ్బులు లేక స్మార్ట్ మీటర్కి మెసేజ్ చూడలేక అర్ధాంతరంగా కరెంటు ఆగిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. అలాగే ధర ఉదయం ఒక ధర, రాత్రి ఒక ధర, వేసవికాలంలో ధరలు కూడా విపరీతంగా మారే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి స్మార్ట్ మీటర్లు అంటేనే దోపిడీ నిలయం, ప్రజల మీద భారాలు, అదేవిధంగా అదానీ కంపెనీ లాభాలు తప్ప ప్రజలకు ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి చెప్పదలుచుకున్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని స్మార్ట్ మీటర్ రద్దు చేయాలని చెప్పి పెంచినటువంటి సర్దుబాటు ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు, ట్రోప్ ఛార్జీలు వెంటనే రద్దు చేసి ఎవరికి మీరు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గత ప్రభుత్వానికి ఏ గతి పెట్టిందో ప్రధానికి మీకు కూడా అదే గతి పెట్టేస్తామని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.